నమస్తే అండి, నేను aparna. భారతీయ సంస్కృతికి స్వాగతం. ఈరోజు గోదాదేవి రచించిన పాసురాల్లోని 21వ పాసురం భావం తెలుసుకుందాం. ఇందులో గోదాదేవి నందగోపుని వంశంలో శ్రీకృష్ణుని పుట్టుకను, అతని ఆధిపత్యమును, వేదముల ద్వారా స్తుతించబడిన అతని గుణాలను స్తుతిస్తోంది. పొదుగు కింద ఉంచిన కడవలు చరచరా నిండి పొంగి పొరలునట్లు క్షీరధారలను వర్షించే గోసంపద కలిగిన నందగోపుని కుమారుడా, మేల్కొనుము. ఈ లోకంలో ఆవిర్భవించిన జ్యోతిస్వరూప, నిద్ర నుండి లెమ్ము. శత్రువులు నీ పరాక్రమునకు లొంగి నీకు భయపడి ఓడిపోయి నీ వాకిట నిలిచి నిన్ను శరణుజొచ్చిన రీతిని మేము కూడా నిన్ను వీడి ఉండలేక నీ పాదములనే స్తుతించి మంగళాశాసనము చేయుటకై నీ విశాలమైన భవన ముఖద్వారము వద్దకు వచ్చితిమి. నిన్ను ఆశ్రయించి వచ్చిన మమ్ము కరుణించుటకు మేలుకొను స్వామి అని వేడుకుంటున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మిగిలిన పాసురాలు కూడా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నమస్కారం.